Tula Rashi వారికి సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ వ్యక్తి మీ ఇంట్లో తిరుగుతున్నాడండి. ఆ వ్యక్తి ఎవరు, మీకు ఏం జరగబోతుంది, మూడు రోజులు కూడా ఎలా ఉండబోతుంది, మీరు ఏ పరిహారం చేసుకోవాలి, అలానే కాకుండా మీకు అంటే ఈ మూడు రోజులు కూడా కాలం కలిసి వస్తుందా లేదా అనేది మొత్తం కూడా మనం ఏంటంటే కనుక ఇప్పుడు తెలుసుకుందామండి. Tula Rashi వారు చాలా అదృష్టవంతులండి. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ ఇంట్లో ఏంటంటే కనుక రాత్రిపూట్ల అంటే రాత్రిపూట ఈ వ్యక్తి రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్తున్నాడనమాట. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ వ్యక్తి వల్లనే మీ జీవితం మారబోతుంది, ఈ వ్యక్తి వల్లనే మీకు మంచి జరగబోతుంది అని మనం చెప్పొచ్చు. Tula Rashi వారు చాలా అదృష్టవంతులు, మంచి గుణగణాలను కలిగి ఉంటారు. వీరి గుణాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే చాలా అందంగా ఉంటారు. అందమైన మనసుతో ఏంటంటే కనుకనండి అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఎవ్వరి దగ్గర కూడా ఏంటంటే కనుక కోపం, అసూయ అనేది చూపించకుండా అందరితో చక్కగా కలిసి మెలిసి ఉంటారు. చక్కగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు చెప్పటం వీరికి అసలు రాదు. ఏదున్నా కానీ నిజ అంటే నిజాయితీగా నిర్భయంగా మాట్లాడుతూ ఉంటారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమందికి వీరి నుండి ఏంటంటే కనుక దూరం అయిపోతారు కదండి. అంటే కొంతమంది వీరి నుంచి దూరం అయిపోతారనమాట. అలానే కాకుండా ఈ Tula Rashi వారికి అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కొంతమంది ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే కొంచెం తక్కువ, వీళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తారు, వీళ్ళంటే మాకు పడదు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎన్నో బాధలు కష్టాలు పడి చాలా వరకు కూడా అండి జీవితంలో ఎన్నో చూసిన తర్వాత మీరు ఈ స్టేజ్లో ఉన్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కుటుంబం బాధ్యత బరువు ఇదంతా కూడా ఏంటంటే కనుక వీరిపైనే ఉంటుంది. దానికోసం ఎంతైనా సరేనండి కష్టపడతారు. కష్టపడే తత్వం అనేది వీరిలో ఉంటుందన్నమాట. వీరికంతా కూడా మంచి జరుగుతుందండి. నిజం చెప్పాలంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది. అలానే కాకుండా ఆ భగవంతుడి అంటే అనుగ్రహం వల్ల వీరు ముందుకు వెళ్ళబోతున్నారు. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుంచి మీకు ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయన్నమాట. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. Tula Rashi వారికి ఏంటంటే కనుకనండి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివి తక్కువగా చేయరండి, తెలివితో చేస్తారనమాట. ఏ సమస్య అంటే ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడినా కానీ మీరేంటంటే కనుక ధైర్యంగా అండి ముందుకు అంటే వెళుతున్నారు. ఏ ఆపద వచ్చినా కానీ మీకేంటంటే కనుక తోడు నీడలాగా ఈ వ్యక్తి ఉన్నాడనమాట. అలానే డబ్బు కూడా బాగా సంపాదించాలనుకుంటారు. కానీ దానికోసం కష్టపడ్డప్పుడు కూడా కొంచెం ఏంటంటే వడిదుడుకులు తప్పవని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ముఖ్యంగా ఈ మూడు రోజులలో ఒక దైవం ఏంటంటే కనుక మీ ఇంట్లోకి ప్రవేశించబోతున్నారు. మీ ఇంట్లో తిరుగుతున్నాడు. అంటే మీ ఇంట్లో ఏంటంటే కనుకనండి ఊహించని పరంగా ఉండబోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉండబోతుంది. కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది, బాగా కలిసి వస్తుంది. మీరేంటంటే కనుక కష్టాలు బాధలన్నీ కూడా తొలగించుకోగలుగుతారు. ఏ పని చేసినా మీరు ఊహించినంత ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఆ దేవుడు ఎవడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అంటే ఆ దైవం వల్లనే మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ దైవం వల్ల అంటే ఈ దేవుడు రాత్రి సమయాలలో మీ ఇంటికి వచ్చి వెళుతున్నాడు అనమాట. అందుకే మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క Tula Rashi వారికి అండి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే వైశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు Tula Rashi వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం అంటే వస్తుంది. ఈ మూడు రోజుల్లో కాలం బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మీరేంటంటే కనుక విజయం సాధిస్తారు. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. విద్యార్థులకు ఏంటంటే కనుక వారి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. వారికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Tula Rashi వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుకనండి ప్రతి ఒక్కరిపైన కూడా అంటే జాలి చూపిస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సరే గొప్పగా చేయాలని అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం అనేది పెట్టుకొని ఉంటారు. కానీ దానికోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అది కలిసి రాదు కదా. కానీ ఇప్పుడు మీకు కలిసి వస్తుందన్నమాట. మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే అది తప్పక మీకు జరుగుతుంది. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుకనండి ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయన్నమాట. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలనుకుంటూ ఉంటారు. వారి కోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు. Tula Rashi వారికి ఈ యొక్క మూడు రోజుల్లో ఏంటంటే కనుకనండి ముఖ్యంగా బాగా అదృష్టం కలిసి రాబోతుంది. ఆ దేవుడు ఎవరంటే కనుక సాక్షాత్ ఆ పరమశివుడు అండి. మీ ఇంటికి వచ్చి వెళ్ళటం, మీకు అనుగ్రహాన్ని ఇవ్వటం, అలానే కాకుండా మీకు ఆశీస్సులు ఎక్కువగా ఇవ్వటం, అలానే మీకు ఏంటంటే కనుక మంచిగా అంటే అన్నీ కూడా అండి సమకూర్చడం ఇలాంటివి అయితే జరుగుతున్నాయి అనమాట. ఆ పరమశివుడి దయ అనేది మీ పైన ఉండబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అంటే ఈ దేవుడు అంటే ఆ పరమశివుడు మా ఇంటికి వస్తున్నాడండి అంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక అవుననే చెప్పాలి. ఎందుకంటే ఈ పరమశివుడి వల్ల ఈ మూడు రోజుల్లో మీ కోరికలు తీరటంతో పాటు మీరు కుబేరులాగా మారబోతున్నారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటంతో పాటు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే కనిపించటం లేదు. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు ఏంటంటే కనుక మనకు సోమవారం ఉంది, ఒకటవ తేదీనే వస్తుంది కదా. Tula Rashi వారండి ఎంత వీలుంటే అంత ఏంటంటే కనుక పరమశివుడిని పూజించండి. అలా పూజించటం వల్ల కూడా మీకు నెలంతా కూడా చక్కగా యోగిస్తుంది. ముఖ్యంగా ఒకటవ తారీఖు సోమవారం రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఒకటవ తేదీన ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత అంటే పరమశివుడి పటాన్ని క్లీన్ చేసుకుని అంటే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీరు దీపం పెట్టండి. ఇంట్లో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెడితే మంచిదనమాట. దీపం కూడా ఎలా పెట్టండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక తమలపాకును తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను అంటే పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ మీ ఇష్టం, మీ శక్తి కొలది పోసేసిన తర్వాత రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసి ఒక ఏంటంటే కనుక యాలక్కాయని తీసుకోండి. తీసేసుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. నెలంతా కూడా బాగా కలిసి రావాలి, బాగా యోగించాలి, మాకు దురదృష్టం తొలగిపోయి అదృష్టం పట్టాలి నాయన అంటే ఆ పరమశివుణ్ణి ఏంటంటే కనుక చక్కగా మీరు ఇలా వేడుకోండి, మాకు మంచి జరిగేలాగా చూడు స్వామి, అలానే కాకుండా మేము బాగుండాలన్నట్టుగా ఆ శివుణ్ణి ఇలా మీరు అంటే ఇలా చెప్పుకోండి. చెప్పేసుకుని అదేంటంటే కనుక ఆ యాలక్కాయ ఉంది కదా, ఆ దీపంలో వేసుకోండి. దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసి చెట్టు మొదట్లో వేసుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టండి, నైవేద్యంగా బెల్లం పెట్టండి. అలానే కాకుండా దీప ధూప నైవేద్యాలతో ఆ పరమశివుణ్ణి ఈ విధంగా మీరు పూజిస్తే మాత్రం మీకు చక్కగా యోగాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా జాతక సమస్యలు, జాతక ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి, చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు చిన్న బెల్లం ముక్కని ఏంటంటే కనుక స్వామివారి పటం ముందు పెట్టి దానిపైన రెండు చుక్కల మీరు నెయ్యిని కానీ తేనెను కానీ పోసేసి దాన్ని తినండి. ఇలా తింటే మనకు జాతక దోషాలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, శని ఎక్కువగా ఉండటం, ఇబ్బంది, దరిద్రం ఇలా పట్టి పీడిస్తాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారనమాట. ఇవైతే ఖచ్చితంగా చేసుకోండి, మంచి జరుగుతుందండి. అలానే రెండు యాలక్కాయలను తీసుకుని పరమశివుడి పటం ముందు పెట్టి గట్టిగా సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక ఆ యాలక్కాయలను తీసుకుని జేబులో పెట్టుకోండి. యాలకులు జేబులో పెట్టుకుంటారండి అంటే కనుక లక్ష్మీ కారకం అండి. యాలకులు చెప్పాలంటే కనుక వాటి వల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు ఉంటాయి, ఇబ్బందులు ఉండవు, కోరికలు నెరవేరుతాయి. మీరు కోరిన కోరిక డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. మంచి శుభవార్తలు వింటారు. మీకున్న అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే మీరు అసలు వదులుకోకండి. మీరే చూడండి, ఇలా మీరు ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టిన తర్వాత పూజ చేసుకుని ఇదంతా కూడా చేసుకుంటారు కదా, అప్పుడు మీకు ఏంటంటే కనుక అర్థమైపోతుంది అనమాట. అలానే తులారాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. అప్పుడు ఏంటంటే కనుక కోపంతో అంటే తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. వీరికి ఏంటంటే కనుక పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. ఏది చేయాలంటే కనుక దాన్ని ఏంటంటే ఏదైనా చేయాలంటే దాన్ని పూర్తి చేసేంత వరకు అంటే అసలు వదిలిపెట్టారనమాట. అసలు కూడా వదిలిపెట్టకుండా ఏంటంటే కనుక దానికోసమే కష్టపడుతూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి దాగుంటుందండి. గుండెల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలనుకుంటారు. అలానే తులారాశి వారికి ఏంటంటే కనుక ఈ మూడు రోజులు అండి గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా మీరు వీలుంటే ఈ మూడు రోజులు కూడా అంటే ఒక రోజు రేపు సోమవారం కదా, వీలుంటే శివాలయానికి వెళ్ళటం, శివుడిని పూజించుకోవటం ఇలా చేయండి. మారేడు దళాలని సమర్పించండి. లేదంటే చెంబడి నీళ్ళని తీసుకుని అందులో కొంచెం విభూతిని కలిపి ఆ నీటితో శివుడికి అభిషేకం చేసుకున్న ధనప్రాప్తి కలుగుతుంది. అపార ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. మీకు మంచి జరుగుతుందండి, మీరే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి ఏంటంటే త్వరలోనే పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ కల కూడా నెరవేరుతుందని చెప్పొచ్చు. అలానే ఈ మూడు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలలో డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుందండి, అది చూసుకోండి. డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు అనమాట, చాలా వృధా ఖర్చులు పెరుగుతాయి, అది చూసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అవసరం కొద్దే డబ్బుని ఖర్చు పెట్టండి, వృధా ఖర్చులు అయితే పెట్టకండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఈ యొక్క మూడు రోజులు అయితే బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ప్రయాణాలు పడితే బాధపడకండి. ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే కనుక ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ వెళ్ళండి. ముఖ్యంగా ఆ పరమశివుడి నామాన్ని ఓం నమః శివాయ అనుకుంటూ బయటికి వెళ్ళండి, మంచి జరుగుతుంది. ప్రయాణం చేసేటప్పుడు కూడా అలాగే వెళితే మీకు మంచి జరుగుతుందన్నమాట. డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి, ఎవరితో అప్పులు తీసుకోకండి. మూడు రోజులు ముఖ్యంగా అలా తీసుకుంటే ఇబ్బంది తప్పదనమాట. ఇచ్చిన డబ్బు అనేది మీ దగ్గరికి రాదు, తీసుకున్న మళ్ళీ తిరిగి ఇవ్వటానికి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వహించండి. Tula Rashi వారికి మీకు వీలైతే ఈ మూడు రోజుల్లో నల్లచీమలకు చక్కెర ఆహారం వేయటం కానీ, లేకపోతే పేదవారికి అన్నం దానం చేయటం వల్ల మీకు ఏంటంటే కనుక ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇలా చెయ్యండి. ఇక తర్వాత మీరు ఏంటంటే కనుక ఈ యొక్క మూడు రోజుల్లో అండి కొంచెం బయటి వారితో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన గొడవలు అంటే వస్తాయండి. కాబట్టి కొంచెం మాట్లాడేటప్పుడు మీకేంటంటే కోపం, ఆవేశం ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక ఎవరితో పడితే వాళ్ళతో గొడవలు పెట్టకండి, పడకండి. కొంచెం నెమ్మదిగా మాట్లాడుకోండి, సరిపోతుంది. మీ తప్పు లేకపోయినా మీకు ఏంటంటే కనుక గొడవ జరిగే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎస్ఆర్ అనే లెటర్ వ్యక్తులతో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే లేనిది సృష్టించటం, లేని దానికోసం ఇబ్బంది పడిపోవటం, కొంచెం గొడవలు జరగటం, డబ్బు విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరండి ఇలా అంటే ఈ లెటర్ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి ఇవిద్దరితో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే కనుక సోమవారం లేదా మీరు గుర్తుపెట్టుకోండి బుధవారం రోజు మొదలు పెట్టుకోండి. దీనివల్ల మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ యొక్క రోజుల్లో ఏంటంటే కనుక అంటే మంచి పనులు మొదలు పెట్టేటప్పుడు నీలం రంగు బట్టలు అసలు ధరించకూడదు. ఒకవేళ వేసుకోవాల్సి వస్తే మాత్రం వేరే రంగులో ఉండే బట్టలు వే అంటే వేసుకోండి, దీనివల్ల ఇబ్బంది కలగదు. అలానే కాకుండా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఆకుపచ్చ బట్టలు, ఎరుపు రంగు బట్టలు వేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. హెల్మెట్ లేని ప్రయాణం అయితే చేయకండి. బయటి వారితో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అలానే కాకుండా డబ్బు పరంగా అయితే బాగుంటుంది. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే సీజనల్గా జలుబు, దగ్గు, తుమ్ములు ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ప్రేమను రాగాలు పెరుగుతాయి. అమ్మనాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. చక్కటి అభివృద్ధి ఉంటుంది. సంఘంలో, సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. నా అనుకున్న వాళ్ళు నన్ను అంటే దూరం పెట్టినా కానీ నా అనుకోని వాళ్ళు అంటే చుట్టుపక్కల కొంతమంది మీకు హెల్పింగ్ నేచర్ ఉన్నారు కదా, వాళ్ళు మీకు చాలా మర్యాద ఇవ్వటం, విలువ ఇవ్వటం ఇలాంటివి చూస్తారు. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. కోర్టు కేసుల పరంగా మీదే పై ఇచ్చే అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా బాగుంటుందన్నమాట. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అలానే కాకుండా ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంగా మీరు అడుగు ముందుకు వేయండి. మీకు ధైర్యము, బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. దానికి తోడు శివానుగ్రహం ఉంది కాబట్టి ఇంకా మీకు మంచి జరుగుతుంది. ఇంకా మీకు ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి చిన్న చిన్న నియమాలు కూడా ఆచరించుకోండి, సరిపోతుంది.